ఏదైతే మొన్న రాత్రి జరిగిన ఘటన, ప్రభుత్వ ఆస్తులను ఓ వ్యక్తి తన కాంప్లెక్స్కు, షాపింగ్ మాల్ కాంప్లెక్స్కు అడ్డు వస్తుందని చెప్పి ఏ ఎలాంటి నిబంధనలు అనుమతులు తీసుకోకుండా రాత్రి వేళ తను ఈ సిద్దిపేట పాత బస్టాండ్ నుంచి హైదరాబాదు వెళ్ళే రోడ్లో ఏదైతే బ్రిడ్జి ఉన్నదో ఆ బ్రిడ్జికి ఇరుపక్కల కట్టినటువంటి కంచెను ఎలాంటి అనుమతులు లేకుండా తొలగిస్తుంటే దాన్ని సోషల్ మీడియాలో వైరల్ కావడంతో దాని మీద స్పందించిన మున్సిపల్ అధికారులు ఏదైతే ఆ కాంప్లెక్స్ యజమాని ఉన్నాడో ఆ కాంప్లెక్స్ యజమాని పైన సిద్దిపేట వన్ టౌన్లో కేసు నమోదు చేపించి ప్రభుత్వ ఆస్తులను ఎవరైతే ధ్వంసం చేస్తారో వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే ఈ ప్రభుత్వ ఆస్తులకు ఆస్తులను ఎందుకోసం ధ్వంసం చేస్తున్నారు? గతంలో కూడా చాలా కథనాలు వచ్చినాయి. అయితే ఇప్పుడు ఈ కాంప్లెక్స్ కూడా ఈ సిద్దిపేటలోని కొమ్మ ఇది ఏదైతే మోరి కాలువ ఉన్నదో ఆ కాలువ పక్క పొంటి ఈ నాలుగంతస్తుల కాంప్లెక్స్ నిర్మించారు. ఈ కాంప్లెక్స్కు అసలు అనుమతులు ఎలా ఇచ్చారు? ఈ ఏదైతే కాలువలు ఉంటాయో కాలువల పక్కన ఇలా ఇంత పెద్ద భవనాలు నిర్మాణి నిర్మించడానికి అనుమతులు ఉండవు. కానీ ఈ అనుమతులు ఎలా ఇచ్చారు? అది కూడా అధికారులు చెప్పాలి. ఏదైతే కుల ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన దానిపైన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. కానీ ఈ వీటిపైన కూడా ఈ ఇంత మోరి పక్కన పెద్ద పెద్ద కాలువల పక్కన పర్మిషన్లు ఎందుకు ఇస్తారు? వీటిపైన కూడా అధికారులు స్పందించాలని, ఏదైతే ఈ ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేస్తున్న వారిని కఠినంగా శిక్షిస్తామని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. అయితే సిద్దిపేట పాత బస్టాండ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రహదారి పైన నూతనంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్కు అడ్డంగా ఉందని హైదరాబాద్ రోడ్లో గల ఇరవై రెండు వార్డులో బ్రిడ్జి బ్రిడ్జిని కాంప్లెక్స్ యజమాని సంతోష్ రెడ్డి కూలగొట్టాడు. బ్రిడ్జి మీద ఉన్న పూల మొక్కలను, ప్రభుత్వ ఆస్తులను డ్యామేజ్ చేశారు. ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసిన అతనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ municipal commissioner Ashrith Kumar Siddipet one టౌన్లో ఫిర్యాదు చేశారు. సిద్దిపేట మున్సిపాలిటీకి చెందిన సుమారు ఇరవై లక్షల ఆస్తుల ధ్వంసమైంది. సదరు యజమాని మీద తగిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కమిషనర్ కోరారు. ఏదైతే మొన్న రాత్రి సంతోష్ రెడ్డి అనే వ్యక్తి ప్రభుత్వ ఆస్తులను ఏదైతే బ్రిడ్జి డ్యామేజ్ చేసి అలాగే ఆ మొక్కలకు సంబంధించిన ఆ జాలీలను, ఆ మొక్కలకు సంబంధించిన అవన్నీ తొలగించడం పైన మున్సిపల్ కమిషనర్ గారు స్పందించి అతను వన్ టౌన్లో అతనిపైన కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇలాంటి సంఘటనలు మరీ కూడా జరగకుండా ఈ అక్రమాల కట్టడాలకు ఎలాంటి పర్మిషన్లు ఇవ్వకుండా ముందు జాగ్రత్త కొద్దీ ముందు ముందు జరగకుండా చూడాలని ప్రజలు కూడా కోరుతున్నారు. కెమెరామ్యాన్ అంజితో రాజేష్, సిద్దిపేట, మన కర్తవ్యం టీవీ.